జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. తులారాశి వారికి నవంబర్ నెలలో 100% జరిగేది ఇదే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే తులారాశి వారు నవంబర్ నెలలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. తులారాశి వారు నిజంగా అదృష్టవంతులేనైతే ఈ నవంబర్ నెలలో ఆ శివయ్య అనుగ్రహం మీపై ఉంటేనే ఈ మాటలు మీ చెవిన పడతాయి. అలాగే మీరు ఈ విషయాలను పూర్తిగా విన్నట్లయితే అసలు మీకు కలగబోయే ఆ అదృష్టం ఏంటి, అది ఏ రూపంలో రాబోతుంది అనే విషయం మీకు స్పష్టంగా చక్కగా అర్థమవుతుంది. ఈ నవంబర్ నెలలో తులారాశి వారికి మంచి ఎంత ఉందో కొన్ని సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. అంటే నరదృష్టి పరంగా కావచ్చు, లేదా మీరు నా వాళ్ళ నా ప్రాణం అని అనుకున్న వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు నష్టాలు కలిగించేటటువంటి ప్రమాదం పొంచి ఉంది. వాటి నుంచి ఎలా బయటపడాలో, ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలో కూడా నేను వివరిస్తాను. అలా చేయడం వల్ల మీరు ఆ సమస్యల నుంచి చాలా సులభంగా ఈజీగా బయటపడి మీకు రాబోయే అదృష్టాన్ని సంపూర్ణంగా అందుకోగలుగుతారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ అలాగే వీలైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. తులారాశి వారి జీవితం ఒక తెరచిన పుస్తకం లాంటిది కాదు. అది ఎన్నో రహస్యాలు, మరెన్నో పోరాటాలు దాగి ఉన్న ఒక గొప్ప గ్రంథం లాంటిది. వీరు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొంటారు. బంధువుల మధ్య చిన్న చూపు, స్నేహితుల మధ్య విక్రింతలు, సమాజంలో వివక్ష వంటివి వీరికి చిన్న వయసులోనే పరిచయం అవుతాయి. వారి జీవితం పూల పాన్పుల అస్సలు ఉండదు. ముళ్ళబాట మీద నడిచిన అనుభవాలే వారికి ఎక్కువగా ఉంటాయి. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం, వారిని అందరికంటే ప్రత్యేకంగా నిలబెట్టే లక్షణం ఏమిటంటే వారు ఆ కష్టాలను, అవమానాలను చూసి కృంగిపోయి మూలన కూర్చోరు. ప్రతి కష్టాన్ని తమకు జీవితం నేర్పిన ఒక అమూల్యమైన పాఠంగా భావిస్తారు. ప్రతి అవమానాన్ని తమ విజయ సౌధానికి వేసుకునే ఒక బలమైన పునాది రాయిగా మార్చుకుని ముందుకు సాగుతారు. ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే సన్మానం పొందాలనే పట్టుదల వారి రక్తంలోనే ఉంటుంది. వారిలో సహజంగానే సమస్యలు తర్కంలో విశ్లేషణతో పరిష్కరించే అద్భుతమైన గుణం ఉంటుంది. ఒక సమస్య వస్తే 10 మంది ఇలా ఆందోళన పడతారు. కానీ తులారాశి వారికి దాని మూలంలోకి వెళ్ళి అస్సలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, దీనికి కారణం ఎవరు, నేను చేసిన తప్పేంటి, ఎదుటివారి తప్పేంటి అని కూలంకషంగా విశ్లేషించి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఈ లక్షణమే వారిని జీవితంలో ఎన్నో గండాల నుండి గట్టెక్కిస్తుంది. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని తుఫానులు వారి జీవితాన్ని అతలాకుతలం చేసినా వారు మాత్రం ఒక్క పర్వతంలా స్థిరంగా నిలబడి ధైర్యంగా ఎదుర్కొంటారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటుంది.
వారి జీవితం ఇతరులకు ఒక స్ఫూర్తిదాయకమైన పాటలా నిలుస్తుంది. తులారాశి వారి జీవిత ప్రయాణం ముఖ్యంగా బాల్యం నుంచే ఎన్నో సవాళ్లతో, ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. చాలామందికి దొరికినట్లుగా తల్లిదండ్రులు గారాబం, అడిగిందల్లా కొనిచ్చే ఐశ్వర్యం వీరికి ఉండకపోవచ్చు. అయితే ఇక్కడే వారి ప్రత్యేకత, వారి అసలైన వ్యక్తిత్వం దాగి ఉంటుంది. వారు ఆ కష్టాలకు కుంగిపోయి జీవితం మీద విరక్తి పెంచుకోకుండా వాటిని ఒక అనుభవంగా, ఒక పారంగా స్వీకరిస్తారు. ప్రతి కష్టాన్ని తమ వ్యక్తిత్వ వికాసానికి, మానసిక పరిపక్వతకు ఒక మెట్టుగా మార్చుకుంటారు. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క కఠినమైన వాస్తవాలను అర్థం చేసుకుంటారు. డబ్బు విలువ తెలుసుకుంటారు. మనుషుల నిజ స్వరూపాలను పసిగట్టగలుగుతారు. ఎవరు మిత్రులో, ఎవరు శత్రువులో, ఎవరు ముఖం మీద నవ్వుతూ వెనక గోతులు తీస్తారో చిన్న వయసులోనే గ్రహించేంత పరిధిని పొందుతారు. ఈ అనుభవాలే వారిని రాటుదేలేలా చేస్తాయి. భవిష్యత్తులో ఎంతటి పెను తుఫాను లాంటి సమస్యలైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని వారికి అందిస్తాయి. అందుకే తులారాశి వారి పైకి చాలా సున్నితంగా, ప్రశాంతంగా కనిపించినా వారి లోపల ఒక ఉక్కు మనిషి ఉంటాడు. వారిని అంత తేలికగా ఎవరూ ఓడించలేరు. ఎందుకంటే వారు ఓటమి నుంచే గెలుపు పాఠాలు నేర్చుకుంటారు. ఈ తులారాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించిన కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచే కుటుంబ బాధ్యతల మీద పడతాయి. తోటి పిల్లలు ఆడుకుంటున్న వయసులో వీరు ఇంటి బాధ్యతల గురించి, డబ్బు సంపాదన గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కష్టాలు అనేవి నీడలా వారిని వెంటాడుతూనే ఉంటాయి. కానీ మరోవైపు వారికి ఆస్తులు, సంపదలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది విచిత్రంగా అనిపించినా ఇదే నిజం. ముఖ్యంగా కొంతమంది ఈ రాశి వారికి స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి కానీ లేదా తల్లి తరపు నుంచి కానీ వీరికి పిత్రార్జితానికి సంబంధించినటువంటి భూములు, ఇల్లు వంటి ప్రాపర్టీస్ సంక్రమించే అవకాశాలు ఈ కొంతమంది తులారాశి వారిలో ఎక్కువ శాతం ఉంటాయి. వారసత్వంగా ఆస్తులు ఉన్నప్పటికీ వాటిని చూసుకుని గర్వపడరు. అవి ఉన్నాయనే ధీమాతో సోమరిపోతులుగా మారిపోరు. అయితే వారసత్వంగా ఆస్తులు వస్తున్నా సరే వాటి మీద ఆధారపడి బ్రతకాలి అనే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా వారి సొంత కాళ్ళ మీద వారు నిలబడటానికి, సొంతంగా తమకంటూ ఒక గుర్తింపును, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. పరుల సొమ్ము పాము వంటిది అనే భావన వీరిలో బలంగా ఉంటుంది. నా కష్టార్జితంతో సంపాదించిన ఒక్క రూపాయి అయినా సరే అది నాకు కోటి రూపాయలతో సమానమని భావిస్తారు. వీళ్ళకి లక్ష్యాలు, ఆశయాలు అనేవి చాలా పెద్దవిగా ఆకాశమంత ఎత్తులో ఉంటాయి. సమాజంలో 10 మందిలా బ్రతికేదే సరిపోదు, మేము బ్రతికితే 10 మందికి ఆదర్శంగా ఉండాలి అనుకుంటారు. మేము సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన హోదా, గౌరవం ఉండాలి, మేము బాగా డబ్బు సంపాదించి ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపాలి, నలుగురు మమ్మల్ని చూసి సబాష్, జీవితం అంటే ఇదేరా అని అనుకునేటట్లుగా ఉండాలి అని ఒక తపన, తాపత్రయం అనేవి వీరిలో నిరంతరం ఒక అగ్నిలా రగులుతూ ఉంటాయి. దానికి తగినట్లుగానే ఆశయాలు సంపాదించడానికి అవసరమైన కష్టం అనేది కూడా వీరు చాలా గట్టిగా పడతారు. మాటలు చెప్పి కాలక్షేపం చేసే రకం కాదు, వీరు చేతల్లో చూపిస్తారు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే అది పూర్తయ్యేదాకా కునుకు ఉండదు, తిన్నది కూడా వంట పట్టదు. రాత్రి పగలు లేకుండా ఆ లక్ష్యం కోసమే శ్రమిస్తారు. ఆ లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. నగరానికి దగ్గరలో ఒక మంచి పెద్ద బంగ్లా కట్టాలనో, పదుల ఎకరాల నుంచి మంచి పొలాలు కొనాలనో, ఒక ఖరీదైన పెద్ద కారు కొనాలనో, ఒక మంచి స్పోర్ట్స్ బైక్ కొనాలనో, లేదా ఎన్ని సవరాల బంగారం చేయించుకోవాలనో, నా దగ్గర ఉన్న లక్షల కోట్లుగా మారాలని, నా భార్య పిల్లల్ని ఒక మహారాణిలా రాకుమారుడిలా చూసుకోవాలి అని వీరి ఆలోచనలు ఎప్పుడూ ఆకాశంలో విహరిస్తూ ఉంటాయి. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు వాటిని అందుకోవాలంటే ఈ నేల మీద కష్టం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది కదా. ఆ విషయం వారికి బాగా తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా వారు ఇష్టపడి చేసుకునేటటువంటి కష్టం. ఎవరో బలవంతం చేస్తే చేసేది కాదు. మా వాళ్ళు, నా కుటుంబం, నా పిల్లలు అని అనుకుంటేనే వారికి సంబంధించిన మనుషుల కోసం పడే కష్టం. కాబట్టి ఎంత కష్టమైనా సరే వీరు చాలా ఇష్టంగా ఆనందంగా భరిస్తారు. ఆకాశాన్ని అందుకోవాలి, నక్షత్రాలను నేలకు తీసుకురావాలి అనేటటువంటి తపన వారిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రింబవళ్ళు కూడా తేడా లేకుండా కష్టపడుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి ఎంతలా పనిచేసినా మునిగిపోతారంటే తినడానికి కూడా సమయం ఉండదు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం చేస్తారు. నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరు రాత్రి పడుకునేసరికి 1 గంట 2 గంటలు అయ్యేటటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో కోకొల్లలు. అయినా సరే మళ్ళీ ఉదయాన్నే 5 గంటలకి అలారం మోగకముందే లేచి మళ్ళీ తమ పనుల్లో తాము నిమగ్నమయ్యేటటువంటి అద్భుతమైన క్రమశిక్షణ వీరికి సొంతం. అయితే ఇంత పని ఒత్తిడి ఉన్నా సరే వీరు టెన్షన్ పడరు, చిరాకు పడరు, ప్రశాంతంగా ఉంటారు. ఎంత పెద్ద పనినైనా సరే, ఎంత క్లిష్టమైన సమస్యనైనా సరే దాన్ని ప్రశాంతంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఎలా పూర్తి చేయాలో వీరికి బాగా తెలుసు. తులారాశి వారికి ఉన్న అతి పెద్ద ప్లస్ పాయింట్ ఇది. వారి విజయ రహస్యం ఏదైనా ఉంది అంటే అది ఇదే, వారి ప్రశాంతత. మంచి తెలివిగల వాళ్ళండి తులారాశి వారు. వీరి తెలివితేటల్లో, వ్యూహరచనలో వీరికి తిరుగులేదు. నెంబర్ 1 తెలివితేటలు వీరి సొంతం. ఒక సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో 100 మార్గాలు వెతుకుతారు. ఎంత పనినైనా సరే ప్రశాంతంగా చేసుకునేవారు. టెన్షన్ పడితే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతింటే మనం అనుకున్న లక్ష్యాలు ఎలా చేరుకుంటాం అనే జీవిత సత్యాలు వీరికి బాగా తెలుసు. కాబట్టి ఎంతటి ఒత్తిడిలోనైనా నెమ్మదిగా, ప్రశాంతంగా తమ తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతారు. అందుకే వీరు ఎప్పుడూ కూల్గా ప్రశాంతంగా కనిపిస్తారు. వీరికి చూస్తే ఎవరికైనా ఈయనకేం ఏం టెన్షన్ లేదు, ప్రశాంతంగా ఉన్నాడు అనిపిస్తుంది. కానీ వారి లోపల ఎంత పెద్ద యుద్ధం జరుగుతుందో ఎవరికీ తెలియదు. వీరి తెలివితేటలు, వీరికి ప్లానింగ్, వీరి పనితీరు అంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి వీరికి కోపం ముక్కు మీదే ఉంటుంది. అన్యాయాన్ని, అక్రమాన్ని అస్సలు సహించలేరు. ఆ కోపం వచ్చినప్పుడు మాట తీరు ఎదుటి వారిని కించపరిచేలా, వారి ఆత్మగౌరవం దెబ్బతినేలా మాట్లాడినప్పుడు అవతలి వారు దాన్ని మనసులో పెట్టుకుని సమయం కోసం ఎదురు చూసి మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది. మీరు చెప్పింది నిజమే అయినా చెప్పే విధానంలో కాస్త కఠినంగా ఉండటం వల్ల శత్రువులను మీరే తయారు చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఎంత తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కాస్త జనంతో, ముఖ్యంగా మీ కింద పనిచేసే వారితో లేదా మీతో సమానంగా ఉన్న వారితో ఉన్నప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కూల్గా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చెప్పాలనుకున్నది ఏదో కఠినంగా అరచి చెప్పకుండా సునాయాసంగా మెల్లగా అవతలి వారికి అర్థమయ్యేలా చెప్పండి. అలాంటప్పుడు వారి యొక్క వ్యతిరేకత దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేకపోతే మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి వారిని ఏదైనా అన్నా వారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ సమయం వచ్చినప్పుడు వారు కొట్టే దెబ్బ చాలా గట్టిగా తగిలే అవకాశం ఉంటుంది. పాము చిన్నది అయినా దాని విషం ప్రాణాంతకమే. కాబట్టి ఎదుటి వ్యక్తులతో, ముఖ్యంగా మీ శ్రేయస్సును కోరని వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నమ్మేయడం మీ బలహీనత, దాన్ని అధిగమించాలి. ఈ తులారాశి వ్యక్తులు తమ కుటుంబానికి ప్రాణం ఇస్తారు. వారి ప్రపంచం మొత్తం వారి కుటుంబం చుట్టూనే తిరుగుతుంది. ఫ్యామిలీని దేనికంటే ఎక్కువగా చూసుకుంటారు. తాము ఎంత బిజీగా ఉన్నా, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా తమ కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. అవసరమైతే చేస్తున్న పనిని కాసేపు పక్కన పెట్టి అయినా సరే కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. మనం ఎంత కష్టపడి సంపాదించినా ఈ ఆస్తులు అంతస్తులు ఎవరి కోసం? మన కుటుంబం కోసమే కదా. వారితోనే సంతోషంగా గడపనప్పుడు మన ఈ జీవితానికి అర్థం ఏముంది అని ఆలోచిస్తారు. వీరు జీవితంలో దేనికి ఎంత విలువ ఇవ్వాలో, దానికి అంత సమయం కేటాయించాలో వీరికి బాగా తెలుసు. అందుకే కుటుంబంతో సమయం గడపడానికి ఇష్టపడతారు. అలా సరదాగా ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్ళడం, వారితో ప్రేమగా మాట్లాడడం, చిన్న చిన్న విషయాలకే సంతోషపడటం, నవ్వుకోవడం, పిల్లలతో పిల్లల మారిపోయి ఆడుకోవటం వంటివి చేస్తూ తమ కుటుంబ జీవితాన్ని ఎంతో ఆనందంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. వారి కష్టమంతా మర్చిపోయేది వారి కుటుంబ సభ్యుల ముఖంలో చిరునవ్వు చూసినప్పుడే. ఇక ఈ తులారాశి వారి వ్యక్తులు తమ టార్గెట్స్ చాలా పెద్దవిగా పెట్టుకుంటారని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆ టార్గెట్స్ను మీరు చేరుకోవడానికి మీ దగ్గర అద్భుతమైన ప్లానింగ్ కూడా ఉంటుంది.
కాకపోతే ఒక్కోసారి మీ శక్తికి మించిన మరీ ఎక్కువగా అసాధ్యమైన లక్ష్యాలను పెట్టుకోవడం వలన వాటిని చేరుకోలేక మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరంటే గీటని వాళ్ళు, మీ చుట్టూ ఉన్న జనం మిమ్మల్ని చూసి నవ్వుకునేటటువంటి అవకాశాన్ని మీరే ఇచ్చిన వారు అవుతారు. చూశారా, అవకాశానికి నిచ్చెన వేయాలని చూశాడు, ఎలా బోర్లా పడ్డాడో అని హేళన చేస్తారు. కాబట్టి మీరంటే ఏంటో మరి అసత్యాలకు పోకుండా వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను నిర్ధారించుకోవాలి. అంచెలంచెలుగా ఎదగాలి. ఉదాహరణకు ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకున్నారు అనుకోండి. ఈ ఏడాది పెద్ద అప్పు చేసి రాత్రి పగలు టెన్షన్ పడుతూ కట్టడం కంటే వచ్చే సంవత్సరం వరకు ఆగి మీ సొంత డబ్బులతో ప్రశాంతంగా మీకు నచ్చినట్లుగా కట్టుకునే అవకాశం ఉంటుంది కదా. అలా చిన్న చిన్న మార్పులు మీ ప్రణాళికల్లో చేసుకోవడం వలన ఇక మీకు తిరుగు అనేది లేదు. ఎందుకంటే జనం ఎప్పుడు మీరు ఏం చేస్తున్నారో, ఎప్పుడు కింద పడతారా అని కాచుకొని చూస్తుంటారు. మీరు మీ తెలివితో కష్టంతో పైకి ఎదగాలంటే దాన్ని చూడలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. మీకు నరదృష్టి, కనుదృష్టి అనేది కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారని, ఆకర్షణీయంగా మాట్లాడుతారని, బాగా సంపాదిస్తున్నారని, మంచి కుటుంబం ఉందని, మంచి జీవితం గడుపుతున్నారని ఇలా చిన్న చిన్న విషయాలకి మీ మీద ఏడుస్తూ ఉంటారు. ఈ నరదృష్టి ప్రభావం వల్ల మీకు అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చేతిదాకా వచ్చిన పనులు ఆగిపోవడం, ఇంట్లో చికాకులు వంటివి వస్తాయి. కాబట్టి మీరంటే ఏంటో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఇంట్లో అప్పుడప్పుడు దిష్టి తీయించుకుంటూ ఉండాలి. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే పాటించాలి. మీ ఇంట్లో అమ్మ, నాన్న లేదా అత్తయ్య వంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేత రాళ్ల ఉప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ లేదా కొన్ని ఆవాలు మీ చుట్టూ తిప్పి దిష్టి తీయించుకోండి. ఇలా చేయడం చిన్నతనంగా భావించకండి. ఇలా వారానికి ఒకసారి, ముఖ్యంగా శనివారం సాయంత్రం వేళ చేస్తే ఆ ఇంటి మీద, ఆ ఇంటి యజమాని మీద ఉన్న చెడు దృష్టి, ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువుల ఏడుపులు, శాపనార్థాలు, వారి నెగిటివ్ ఆలోచనలు అన్నీ తొలగిపోయి ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి దిష్టి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మీ ఎదుగుదలకు అడ్డుపడే ఒక పెద్ద శత్రువు. ఇక తులారాశి స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా, లక్ష్మీ కళతో ఉంటారు. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితురాళ్ళు, బంధువులు ఎలా గౌరవించాలో, ఎవరిని ఎంత దూరంలో పెట్టాలో వీరికి బాగా తెలుసు. తులారాశి వారికి దేవుడు మీద లోతైన అచంచలమైనటువంటి విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ఆ దేవుడినే తమను కాపాడుకోవాలని ధైర్యంతో ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని తుఫానులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. పేదవారికి, కష్టంలో ఉన్నవారికి సహాయం చేయాలనుకునే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. తమకు వీలైనంతలో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో చాలా నమ్మకంగా, ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. కుటుంబమే వీరికి ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు. కుటుంబం కోసం ఎంత కష్టపడటానికైనా వీరు వెనుకాడరు. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారంటే వీరికి అస్సలు నచ్చదు. అలాంటి వారిని దూరంగా పెడతారు. వీరు ఎంత ధైర్యంగా ఉంటారో సమస్యలను అంత సులువుగా స్వీకరించి ఎంత ధైర్యంగా ఎదుర్కొంటారో అంతే స్థాయిలో ఎమోషన్గా కూడా ఉంటారు. చాలా సున్నితమైనటువంటి భావోద్వేగాలకు కలిగి ఉంటారు. ఇక ఇప్పటి వరకు పడిన కష్టాన్ని ఒక ఎత్తు అయితే, రాబోయే రోజులు ముఖ్యంగా నవంబర్ నెల నుండి ప్రారంభం కాబోయే సమయం మరి ఒక ఎత్తు. ఇన్ని రోజులు భగవంతుడి అనుగ్రహం పూర్తి స్థాయిలో లేకపోవడం వల్ల వీరు ఎంత కష్టపడినా ఫలితం దక్కలేదు. అనేక ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయి. గ్రహాల అనుకూలత, మీ కులదైవం యొక్క బలం తోడై వీరి జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రవేశించబోతోంది. ఆ భగవంతుడు వీరి కష్టాన్ని, వీరి మంచితనాన్ని, వీరి ఓర్పును ఇన్నాళ్ళుగా గమనించాడు. ఇకపై వీరి జీవితంలో అన్ని శుభాలే జరగబోతున్నాయి. గతంలో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వారే, వీడెప్పటికీ బాగుపడడు అని శాపనార్థాలు పెట్టిన వారే ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి నోరెళ్ళబెడతారు. మీ స్థాయిని చూసి తట్టుకోలేక అసూయతో రగిలిపోతారు. అయితే మీ విజయానికి వెనుక ఉన్న కన్నీళ్లు, నిద్రలేని రాత్రులు, ఆ కష్టాన్ని మాత్రం ఎవరూ గుర్తించరు. దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మీ విజయం గట్టిగా మాట్లాడుతున్నప్పుడు మీరు మౌనంగా ఉండటమే సరైన సమాధానం. ఆ నిశ్శబ్దమే మీ అతి పెద్ద బలం. రాబోయే కాలంలో వీరికి మానసికంగా, ఆర్థికంగా చాలా మంచి రోజులు రాబోతున్నాయి. డబ్బు పరంగా ఉన్న ఇబ్బందులు, అప్పులు, బాధలు తొలగిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. గతంలో డబ్బు లేక ఆగిపోయిన పనులు, మధ్యలో నిలిచిపోయిన కోరికలు తిరిగి మొదలవుతాయి. కొత్త వ్యాపారాలు, కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం. ఇప్పుడు మీకు చిన్నవిగా అనిపించే అవకాశాలే రేపు మీ జీవితాన్ని ఒక పెద్ద మలుపు తిప్పుతాయి. కాబట్టి వచ్చిన ఏ అవకాశాన్ని ఎంత చిన్నదైనా సరే వదులుకోవద్దు. అయితే ఈ మంచి సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనుషులను గుర్తించడంలో ఈ కాలంలో మీకు రెండు రకాల మనుషులు తారసపడతారు. ఒకరు మీతో నిజాయితీగా ఉంటూ మీ ఎదుగుదలను మనస్ఫూర్తిగా కోరుకునేవారు.
మరొకరు మీ విజయాన్ని చూసి, మీ డబ్బును చూసి మీ దగ్గరికి చేరి దాన్ని తమ స్వార్థానికి వాడుకోవాలని చూసేవారు. ఇలాంటి వారిని గుర్తించడమే మీ ఈ సమయంలో మీకు పెద్ద పరీక్ష. అందుకే ప్రతి నిర్ణయం తీసుకునే ముందు ఇది నాకు సరైనదా, ఈ వ్యక్తిని నమ్మొచ్చా అని ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. డబ్బు చేతికి వచ్చిన వెంటనే విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొదుపు వైపు దృష్టి సారించండి. ఒక మంచి ఆస్తి కొనడం లేదా బంగారం మీద పెట్టుబడి పెట్టడం వంటివి చేయండి. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టడమే కాదు, దాన్ని నిలబెట్టుకోవడానికి తెలివిగా మనము ఉండాలి. కొన్నిసార్లు మీకు సహాయం కావాలని అడిగేవారు ఎక్కువ అవుతారు. అందరికీ సహాయం చేయాలనుకునే మీ మంచి మనసును మేము అర్థం చేసుకోగలం. కానీ కొన్నిసార్లు కాదు, చేయలేను అని చెప్పే ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే ముందు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మీ వెనుక దేవుడు ఉన్నాడు. మీ కష్టాన్ని, మీ నిజాయితీని చూసి ఆ భగవంతుడే మీకు అండగా నిలుస్తాడు. ఈ సవాళ్లను మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి వస్తున్న పరీక్షలే తప్ప మిమ్మల్ని పడగొట్టడానికి కాదు. ప్రతి అమావాస్య తర్వాత పౌర్ణమి వచ్చినట్టే ప్రతి కష్టం తర్వాత సుఖం తప్పక వస్తుంది. మీరు ఆ సుఖాన్ని అనుభవించబోయే సమయం ఆసన్నమైంది. మీరు ఎదుగుతున్న కొద్దీ మీ మీద నరదోష, ఈర్ష, అసూయ వంటివి పెరుగుతాయి. మీ గురించి వెనక రకరకాలుగా మాట్లాడుకుంటారు. వాడికేదో అదృష్టం కలిసి వచ్చింది, ఏదో అడ్డదారిలో సంపాదించాడు అని నిందలు వేస్తారు. కానీ మీరు వాటిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ నిశ్శబ్దంగా ముందుకు సాగండి. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూనే ఉంటాయి. వాటిని చూసి ఏనుగు తన ప్రయాణాన్ని ఆపదు. మీరు కూడా అంతే. విమర్శలకు పక్కన పెట్టి మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టండి. ఒకప్పుడు మిమ్మల్ని చూసి వెక్కిరించిన వారి ముఖాల్లో ఈనాడు అసూయ, అసహనం స్పష్టంగా కనిపిస్తాయి. కానీ మీరు మాత్రం ప్రశాంతంగా ఒక చిన్న చిరునవ్వుతో ఉండండి. ఎందుకంటే మీకు తెలుసు, దేవుడు నన్ను పరీక్షించాడు, కానీ చివరికి ఆశీర్వదించాడు అని. మీ కష్టాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. ఈ రోజు మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వాళ్ళే రేపు మీ విజయాన్ని చూసి నోరు మూసుకుంటారు. మీ దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతారు. కాలం అలాంటిది. అది అందరినీ లెక్కలను సరిచేస్తుంది. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన ఘట్టానికి వచ్చాం. రాబోయే కాలం, ముఖ్యంగా ఈ నవంబర్ నెల మీ జీవితాన్ని ఎలా మార్చుతుందో, గ్రహాలు మీకు ఎలా రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ప్రతిరోజు మీకు అనుకూలంగా మారబోతున్న అద్భుతమైన సమయం ఇది. దీనిని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి సువర్ణ అవకాశం జీవితంలో పదే పదే రాదు. నవంబర్ నెలలో గ్రహాల సంచారం తులారాశి వారికి ఒక వరంలా మారబోతుంది. ఈ తులారాశి వారికి అధిపతి అయిన శుక్రుడు తన సొంత రాశిలోనే సంచారం చేయడం అనేది అత్యంత శుభప్రదమైన విషయం.
ఇది మీ వ్యక్తిగత ఆకర్షణను, మీ కీర్తి ప్రతిష్టలను రెట్టింపు చేస్తుంది. ధనస్థానమైన రెండవ ఇంట్లో కుజుడు, బుధుడు కలయిక మీకు వాక్చాతుర్యాన్ని, ధైర్యాన్ని, ధన సంపాదనకు కొత్త మార్గాలను చూపిస్తుంది. ఇక దశమ స్థానంలో అంటే మీ వృత్తి ఉద్యోగ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో ఉండటం అనేది ఒక అద్భుతమైన రాజయోగం. షష్ఠ స్థానంలో శని సంచారం వల్ల మీ శత్రువులు మీ ముందు తల వంచుతారు. ఈ గ్రహాల కలయిక వల్ల ఈ నెలంతా ఈ రాశి వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగుతుంది. రాజ్య పూజ్యాలు పెరుగుతాయి. అంటే ప్రభుత్వ అధికారుల నుండి, సమాజంలో పెద్దల నుండి మీకు గౌరవం, మద్దతు లభిస్తాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తాయి. వారు మీ ఎదుగుదలకు ఎంతగానో సహాయపడతారు. మీరు ఏ ప్రయత్నం తలపెట్టినా, అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే, అది విజయం వైపు అందుతుంది. ఆదాయం మీరు ఊహించని రీతిలో బాగా పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన ఆస్తి, ఆర్థిక వ్యవహారాలను, కోర్టు కేసులను ఈ నెలలో పూర్తి చేసుకుంటారు. ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. వారి చదువుల్లో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నత స్థాయికి చేరడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. ఇన్నాళ్ళుగా మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా మీకు నచ్చిన ప్రదేశానికి బదిలీ వంటివి ఇప్పుడు జరుగుతాయి. గురుడు ఉచ్చస్థితిలో ఉండటం కారణంగా ఈ నెల ఉద్యోగస్తులకు సువర్ణావకాశం లాంటిది. మీకు సీనియర్ల నుండి పూర్తిగా మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు గొప్ప గుర్తింపు లభించి మంచి అవకాశాలు పొందవచ్చు. ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. అంటే ఒక టీం లీడర్గా లేదా మేనేజర్గా బాధ్యతలు స్వీకరించవచ్చు. అయితే మీరు మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. అతి ఉత్సాహంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నిరుద్యోగులకు వారు ఆశించిన దానికంటే మంచి ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం విషయంలో మీరు గొప్ప ఉపశమనాన్ని పొందుతారు. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. సరైన వైద్యం, సరైన మందులు మీకు లభించి అనారోగ్యాల నుంచి చాలా వరకు కోలుకుంటారు. మానసిక ప్రశాంతత లభించడం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మీలో కొత్త ఉత్సాహం, శక్తి వస్తాయి. ఆర్థికంగా ఈ నెల చాలా బాగుంటుంది. డబ్బు ప్రవాహంలో వచ్చి పడుతుంది. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువులపై లేదా కుటుంబ అవసరాలపై ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా పాత ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని డబ్బు వస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. భూమి, ఇల్లు లేదా కొత్త వాహనం కొనాలనే మీ చిరకాల స్వప్నం ఇప్పుడు నెరవేరుతుంది. బంగారం ఆభరణాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే ఆర్థిక లావాదేవీలతో చాలా జాగ్రత్తగా ఉండండి మరియు డబ్బు గురించి ఎవరితోనూ వాదనలకు దూరంగా ఉండండి. ఆర్థిక విషయాల్లో కొందరు బంధుమిత్రులతో కాస్తంత జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కలహాలు, అపార్థాలు గాలికి కొట్టుకుపోయిన మేదాల్లో విడిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది.
మీ మాటలకు, మీ నిర్ణయాలకు కుటుంబంలో విలువ, గౌరవం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.